నమస్తే, welcome to swaraj news. Hanumakonda జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని శిశు మందిర్ పాఠశాలకు నూతనంగా నిర్మించిన ప్రహారీ గోడ గేటును rotary club governor SV Ramprasad గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా శిశు మందిర్ విద్యార్థులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి అభినందన సభ చేశారు. ఈ సభలో మాట్లాడుతూ ప్రస్తుతం పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గడానికి ప్రధాన కారణం భద్రతా లోపమేనని తెలిపారు. విద్యార్థుల భద్రత దృష్ట్యా రోటరీ క్లబ్ వరంగల్ ఆశ్రయ ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షుడు కార్యదర్శి సమన్వయంతో సిఎస్ఆర్ భద్రకాళి ఫ్యూచర్స్ వారి సహకారంతో ప్రహారీ గోడ నిర్మించి గేటు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. శిశు మందిర్ వంటి విద్యా సంస్థల్లో చదువుకోవడం ద్వారా విద్యార్థులకు చిన్ననాటి నుంచే భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, మంచి అలవాట్లు అలవడతాయని తెలిపారు. తద్వారా వారు సమాజంలో మంచి పౌరులుగా ఎదిగి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారని పేర్కొన్నారు. ఈ విధమైన అవకాశాన్ని కల్పించినందుకు శిశు మందిర్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమలాపూర్ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల పెద్దలు, ప్రముఖులు, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
కమలాపూర్ గ్రామస్తులకు, మా రోటరీ క్లబ్ సభ్యులు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, ప్రముఖులు, మా రొటేరియన్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆశ్రయ్ వరంగల్ నుంచి ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ శిశు మందిర్కి 300 మంది ఉన్నటువంటి స్కూల్లో ఈరోజు 30 మందికి తగ్గిపోయారంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వాళ్ళ పిల్లలు క్షేమంగా ఉంటారో ఉండరని తగ్గించారని అనుకుంటాను. అదే ఉద్దేశంతో మా rotary club president, secretary, president గారు వైద్యనాథ్, సెక్రటరీ రమణారెడ్డి గారు, వీళ్ళందరూ along with my assistant governor Naresh, వీళ్ళందరూ కలిసి ఆలోచించి సిఎస్ఆర్ భద్రకాళి పిక్చర్స్ వారిది సహాయ సహకారంతో వీళ్ళు ఈ ఎంటైర్ కాంపౌండ్ వాళ్ళు కట్టించి వీళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు చేసి గేట్ అంతా అమర్చినందుకు మా రోటరీ క్లబ్ ఆఫ్ ఆశ్రయ్ వరంగల్ వారిని అభినందిస్తూ, ఇటువంటి సదుపాయం వచ్చినందువల్ల ఇక్కడ స్టూడెంట్స్ సంఖ్య కూడా ఇంకా ఎక్కువ పెరుగుతుందని ఆశిస్తూ, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వారు ఇటువంటి స్కూల్లో చదివితే మన భారతీయ సంస్కృతి, సాంప్రదాయం, మంచి చెడ్డ ఇవన్నీ చిన్నపిల్లలకి వారు చిన్నప్పటి నుంచే మంచి అలవాట్లు నేర్చుకుంటారని, వాళ్ళు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని సంఘంలో మంచి పౌరుడిగా ఎదుగుతాడని ఆశిస్తూ, ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామస్తులందరికీ, శిశు విహార్ మేనేజ్మెంట్ ఆచార్యులందరికీ, అలాగే rotary club of Ashraya president, సెక్రటరీకి మరియు రొటేరియన్లకి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ.